హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఈరోజు మేము Penuganchiprolu అనే ఊరు వెళ్ళాము. ఇది ఎక్కడ అంటే ఆంధ్రాలో కృష్ణా డిస్టిక్లో ఉంటుందన్నమాట, ఆంధ్ర తెలంగాణ బోర్డర్స్లో. ఎందుకు వెళ్ళాము అంటే చూస్తున్నారు కదా, మొక్కు తీర్చుకోవడానికి అని చెప్పి వెళ్ళాము. ఇక్కడ మేము ఎర్లీ మార్నింగ్ స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర నుంచి. ఎర్లీ మార్నింగ్ కాదు, మిడ్ నైట్ స్టార్ట్ అయ్యాము టూ థర్టీకి ఆ టైంలో. చూసారు కదా ఎంత చీకటిగా ఉందో. మేము మొత్తం ఫిఫ్టీ మెంబర్స్ అయితే వెళ్తున్నాము. ఇక్కడ విజయవాడలో స్టాప్ తీసుకున్నప్పుడు ఇలా కార్ లైట్స్తో నేను వీడియో క్లిప్ అయితే తీసుకుంటున్నాను. విజయవాడ అయితే ఎంటర్ అయిపోయాము. ఇది వచ్చేసరికి కనకదుర్గమ్మ వారిదనమాట. విజయవాడ నుంచి కూడా మేము వెళ్ళే ఊరికి టూ అవర్స్ అయితే పడుతుంది. మీరు ఇక్కడ చూసారా, దూరంగా అంబేద్కర్ స్టాచ్యూ అయితే కనిపిస్తుంది. రీసెంట్గా విజయవాడలో కూడా కన్స్ట్రక్ట్ చేశారు, హైదరాబాద్లో ఉంటుంది కదా అలాంటిదే అనమాట. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అండ్ ఇక్కడ ముందు కూడా మా కార్సే వెళ్తూ ఉన్నాయి అన్నమాట. చాలామంది ఉన్నాం కదా, ఇలా కొన్ని వెహికల్స్ పెట్టుకుని అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి మనకి విజయవాడ కనకదుర్గమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుంది కదా, దాని పక్కన ఫ్లైఓవర్ అనమాట. మీకు కూడా టెంపుల్ చూపిద్దామని చెప్పేసి ఇలా బయట నుంచి వీడియో క్లిప్ అయితే తీసుకుంటున్నాను. దూరంగా కనిపిస్తుంది కదా, అదే కనకదుర్గమ్మ అమ్మవారి కొండ మీద ఉన్న టెంపుల్ అనమాట. ఇంద్రకీలాద్రి అంటారు కదా. మీలో ఎంతమంది ఈ టెంపుల్కి వచ్చారు నాకు కామెంట్ చేయండి. నేను మళ్ళీ Penuganchiprolu వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఇక్కడ చూసారు కదా, మేము చీకటిగా ఉన్నప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇక్కడ మనకి సన్ రైజ్ అయితే వచ్చేసింది. రోడ్ కూడా బాగుందన్నమాట, చుట్టూ చెట్లతో. ఇంతకీ మేము ఎందుకు వెళ్తున్నామో చెప్పలేదు కదా, మొక్కు తీర్చుకోవడానికి. మా అక్క వాళ్ళ బాబుది మొక్కు ఉందన్నమాట, తీర్చుకోవడానికి అని చెప్పి వెళ్తున్నాము. ఇదే మేము వచ్చే టెంపుల్ అనమాట, శ్రీ తిరుపతమ్మ అమ్మవారి దేవస్థానం. చూసారు కదా, టెంపుల్ చాలా పెద్దగా ఉంది. అలానే టెంపుల్ బయట కూడా మనకు కావాల్సినవన్నీ కూడా ఇక్కడ దొరుకుతూ ఉంటాయి. పూలు కానీ కొబ్బరికాయలు, చీరలు ఇవన్నీ కూడా ఉంటాయి. ఇక్కడ మీకు కోళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నాయి కదా, ఇక్కడ అమ్మవారికి బలి ఇవ్వడానికి అమ్ముతూ ఉంటారనమాట. అన్నీ ఉంటాయి, కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి అన్నమాట. ఇదే టెంపుల్. టెంపుల్ లోపలికి అయితే ఫోన్స్ ఎలో లేవు, కానీ నేను టెంపుల్ చుట్టుపక్కల వీడియో అయితే యాడ్ చేస్తాను. మనకి ఇక్కడ పార్కింగ్కి కూడా ప్లేస్ చాలానే ఉంటుందన్నమాట. అలానే పక్కన ఒక నది కూడా ఉంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలానే మేము భోజనాలు అన్నీ అన్నీ కూడా అక్కడే వండేసుకున్నాం అనమాట. మేము ఇక్కడ మా కార్లు అయితే పార్కింగ్ చేసుకుని నదీ స్నానం చేయడానికి అయితే వెళ్తున్నాము. పక్కనే మున్నేరు వాగు అని ఉంటుంది. ఈ నదిలో స్నానం చేస్తే చాలా మంచిది అని చెప్పేసి చెప్తూ ఉంటారు. అందరూ చేయట్లేదు, అందరం కూడా ఇంటి దగ్గర మిడ్ నైట్ అయినా సరే స్నానం చేసే బయలుదేరాము. కానీ కొంతమంది అయితే ఇక్కడ స్నానం చేస్తున్నాము. ఇక నేను కూడా అక్కడ స్నానం చేసేసి వచ్చేసాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇక్కడ పొంగల్ చేసేవాళ్ళు ఆ నదిలో స్నానం చేసి తడి బట్టలతోనే పొంగల్ అనేది చేస్తారనమాట. ఇక్కడ కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మనకి ఇక్కడ రెంట్కి ఇస్తారు. మీకు కావాలి అంటే గ్యాస్ స్టవ్ కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట.
ఇక్కడ కనిపిస్తుంది కదా పోతు, దీన్నే మేము ఈరోజు మొక్కుకున్నామన్నమాట అమ్మవారికి ఇవ్వడానికి అని చెప్పేసి. ఇక్కడ మా అమ్మ వచ్చేసి పొంగల్ చేస్తుంది. మా అమ్మ మా అత్త వాళ్ళు కూడా ఇక్కడ పొంగల్ అయితే పెట్టేసుకున్నారు. ఈ పొంగల్ అయిపోయేలోపు మేకకి కూడా మనం కొన్ని రెడీ చేసుకోవాలి. అదేంటో చూపిస్తాను రండి. ఇక్కడ వైట్ క్లాత్ మీద ఇలా బియ్యము పసుపు కుంకుమ వేశారు కదా, దీన్ని మూట కట్టేసి మనం బలిచ్చబోయే మేకకైతే కడతారనమాట. అలానే మేము పొంగలికి కుండకు కూడా ఇలా పూలు పెట్టేసుకున్నాము. ఇక్కడ చూసారా, నేనే ఈ పొంగల్ అనేది తల మీద పెట్టుకుంటున్నాను. దీన్ని గుడి చుట్టూ ప్రదక్షిణ చేసి గుడిలోకి తీసుకుని వెళ్ళాలన్నమాట. ఈ కుండ అనేది చాలా బరువుగా ఉంటుంది కాబట్టి అందరూ కూడా ఇలా మార్చి మార్చి ఎత్తుకుంటారు. ఎందుకు అంటే టెంపుల్ అనేది దూరంగా ఉంటుంది, మనం ప్రదక్షిణ చేసి లోపల క్యూ లైన్లో కూడా వెళ్ళాలి కాబట్టి. ఇక్కడ నేను ఫొటోస్ కూడా కొన్ని తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా వెనకాల మా అత్త వాళ్ళు కూడా వస్తున్నారు, అందరూ కలిసి వెళ్ళాలి అని కొంచెం టైం ఉందని ఈ లోపు టైం వేస్ట్ చేయకుండా ఫొటోస్ అయితే తీసుకుంటున్నాను. మనం ఇలా పొంగల్ తీసుకుని అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు పొంగల్తో పాటు మనం బలిచ్చబోయే మేక, ఇంకా దీంతో పాటు ఒక కోడిని కూడా బలిస్తారనమాట. మీరు ముందు చూసినట్లయితే డప్పు కొట్టుకుంటూ వస్తున్నారు కదా, అలానే తీసుకుని వెళ్తారనమాట మనం గుడి లోపలికి వెళ్ళే అంతవరకు కూడా. ఫ్రైడే ఇంకా సండే ఈ టెంపుల్లో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే చాలామంది ఇలా మొక్కులు తీర్చుకోవడానికి అయితే వస్తూ ఉంటారు. ఇక్కడే మనకి మామిడి తోటల మధ్యలో మనకి వంటలు చేసుకోవడానికి అయితే ఏర్పాటు చేశారు. ఈ వీడియోలో మీకు మా రిలేటివ్స్ అందరినీ చాలా వరకు చూపిస్తాను. వెనక నది కనిపిస్తుంది కదా, ఆ నది వెనకాల ఉన్నాయి మొత్తం కూడా మామిడి తోటలు అనమాట. ఆ తోటలోనే మనకి వంటలు చేసుకోవడానికి అనేది షెడ్స్ అయితే ఉంటాయి, అవి కూడా రెంట్కి ఇస్తారనమాట. అవన్నీ కూడా చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. అండ్ ఈరోజు భోజనాల్లో మేము ఏమేమి స్పెషల్స్ చేసాము అనేది కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ వెళ్ళే దారిలో కూడా మనకి అటు ఇటు షాప్స్ అనేవి చాలా ఉన్నాయి, అన్నీ కూడా దొరుకుతున్నాయి అన్నమాట. ఇక్కడ అమ్మవారికి బలిచ్చే పోతు కూడా రెడీ చేసేసాము. దాన్ని పూలతో ఇంకా వేపాకులతో కట్టేశారనమాట. ఇందాక వైట్ క్లాత్తో బియ్యం వేశారు కదా, అది కూడా కట్టేశారు. ఇంకా మేమైతే వెళ్తూ ఉన్నాము గుడి దగ్గరికి. ఇప్పుడు వీడియోలో ఒక బాబు కనిపిస్తున్నాడు కదా, మా అక్క వాళ్ళ పెద్ద బాబు అనమాట. వాడిదే మొక్కు, వాడి చిన్నప్పుడు మా డాడీ మొక్కుకున్నారనమాట. సో అందరినీ మా డాడీయే తీసుకుని వచ్చారు. ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళంతా మా రిలేటివ్స్ అనమాట. తర్వాత మీకు ఇంకా క్లియర్గా దగ్గర నుంచి అందరినీ కూడా చూపిస్తాను. కొన్ని చోట్ల రా క్లిప్స్ అయితే యాడ్ చేస్తాను, చూసేయండి.
ఇక్కడ మేము గుడి చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తున్నాము. గుడి లోపలికైతే ఫోన్ ఎలవ్ లేదు. నేను లోపలికి వెళ్ళేటప్పుడు ఫోన్ అయితే బయట పెట్టేసి వెళ్ళామన్నమాట. దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి వీడియో అయితే కంటిన్యూ చేస్తాను. మాతో పాటు ప్రదక్షిణ చేసేటప్పుడు పోతుని అలానే కోడిని కూడా తీసుకుని వెళ్తామన్నమాట. అలా ప్రదక్షిణ చేస్తూ వెళ్ళేటప్పుడు ఇలా ముందు డ్యాన్సులు చేస్తూ వెళ్తారనమాట. ఇక్కడ మా వాళ్ళు కూడా చూశారు కదా, ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా మేము దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాము. దర్శనానికి వెళ్ళినప్పుడు అయితే తీయలేదు, మళ్ళీ బయటకు వచ్చాక వీడియో అయితే కంటిన్యూ చేశాను. ఇక్కడ వచ్చేసరికి మేము ఇప్పుడు భోజనం చేసే ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఎక్కడికి అంటే ఈ నది దాటి అటువైపు వెళ్ళినప్పుడు చుట్టూ మీకు దూరంగా చెట్లు కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా మామిడి తోటలు అనమాట. అక్కడ మనకి వంట చేసుకోవడానికి షెడ్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. అక్కడ మీకు దూరంగా కనిపిస్తున్నాయి కదా ఇల్లుల్లాగా, అవే అన్నమాట. అవన్నీ కూడా రెంట్కి ఇస్తారు. అక్కడ చాలా బాగుంటుంది, క్లైమేట్ అనేది కూల్గా ఉంటుంది, ఎందుకంటే చెట్లు ఉంటాయి కాబట్టి. ఇంకా ఇక్కడికి వచ్చేసాము, ఇవే షెడ్స్ అన్నమాట. ఇక్కడ మనకి వంట చేసుకోవడానికి కావాల్సిన సామాన్లు కూడా రెంట్కి అయితే ఇస్తారు. మా దర్శనం అయిపోయి ఇక్కడికి వచ్చేసరికి టెన్ థర్టీ అయిందనమాట. వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ చేసి రెడీగా పెట్టారు. మేము ఇంకా వంట చేయడానికి కూడా కుక్ని మా ఊరి నుంచే తెచ్చుకున్నాం అనమాట. ఇక్కడ ఉప్మా ఇంకా చట్నీ చేశారు, చాలా బాగుంది టేస్ట్. ఉప్మా చాలా బాగా చేశారు. ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి కూడా రెడీ చేస్తున్నారు. ఆఫ్టర్నూన్ లంచ్కి ఏమేమి ప్రిపేర్ చేస్తున్నారు అనేది చూపిస్తాను, మిస్ కాకుండా చూడండి. ఇంకా అందరం అయితే బ్రేక్ఫాస్ట్ పెట్టుకుని తినేసామన్నమాట. ఇంకా తినేసి కాసేపు రిలాక్స్ అవుతూ ఉన్నాము. అందరం కలిసాం కదా, ఇంకా కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాము. ఇక్కడ వచ్చేసరికి మటన్ కట్ చేస్తున్నారనమాట, మటన్ కర్రీ కోసం. అలానే ఇంకొక వైపు ఇక్కడ బిర్యానీ అయితే కుక్ చేసేస్తున్నారు. అండ్ ఇంకొక వైపు స్టవ్ మీద మటన్కి అయితే పెట్టేశారు. ఇక్కడ మేము గోంగూర వలుస్తున్నాం అనమాట. గోంగూర పచ్చడికి ఇంకా బోటీలోకి గోంగూర అయితే ఒలుస్తున్నాము. నేనే కాదు, మా అత్తలు అందరూ కూడా పనిచేస్తున్నారనమాట. ఖాళీగా కూర్చున్నాం కదా, కబుర్లు చెప్పుకుంటూ ఇవి తీస్తూ ఉన్నాము. ఇక్కడ చైర్లో ఉన్న ముగ్గురు మా మేనత్తలు అనమాట. ఇంకొక అత్త కూడా ఉంది, తర్వాత అయితే చూపిస్తాను. అండ్ అక్కడ పక్కన కూర్చున్నది మా డాడీ. అంతా చాలా బాగా జరిగింది, అందరం చాలా బాగా ఎంజాయ్ చేసాము. చాలా రోజుల తర్వాత కలవడం కదా. ఇక్కడ వచ్చేసరికి ఒకవైపు మటన్ అయితే కుక్ అవుతుంది, ఇంకొక వైపు ఏంటంటే చికెన్ ఫ్రై చేస్తున్నారు. ఇక్కడ వీడియోలో పాప కనిపిస్తుంది కదా, సిగ్గుపడుతుంది. అదంట నా వీడియోస్ చూస్తుందంట. హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి చెప్తూ ఉంది. వీడియోలో చెప్పమంటే వీడియో తీస్తున్నానని చెప్పి సిగ్గుపడుతుంది.
పాప పేరు లక్ష్మీశ్రీ. దానితో హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పి చెప్పించడానికి చాలా ట్రై చేశాను, కానీ చెప్పట్లేదు, సిగ్గుపడుతుంది. ఇక్కడ మటన్ కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది. నేను టేస్ట్ కూడా చూశాను, చాలా బాగుంది. అలానే ఫ్రై కూడా అయిపోయింది, అది కూడా టేస్ట్ చూశాను. ఇంకా ఒకసారి బయటకు వచ్చి మొత్తం లుక్ వేద్దామని చెప్పి వచ్చాను. ఇక్కడ నాకు ఒక ఫంక్షన్ హాల్ కనిపించింది, ఇంకా అందుకని చెప్పి వీడియో తీస్తూ ఉన్నాను. చెట్లు అయితే చాలా ఉన్నాయి అండ్ చల్లగా కూడా ఉంది. ఇప్పుడు మనకి ఎండలు అయితే సమ్మర్లో ఉన్నట్లు ఉన్నది కదా, కానీ ఇక్కడైతే ఎంత బాగుందో. పక్కన పొలాలు ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, ఇన్ని పూలున్నా కూడా చెట్లకి ఎవ్వరూ కొయ్యట్లేదు. ఇంత మంచిగా ఉంటే ఎవరికి కొయ్యాలనిపిస్తుంది. ఇక్కడ ఫంక్షన్స్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది ప్రశాంతమైన క్లైమేట్లో. ఇక్కడ కనిపిస్తున్న ముగ్గురు వచ్చేసరికి మా నాయనమ్మలు అనమాట. నాకు నలుగురు మేనత్తలు, ఇందాక ముగ్గురిని చూపించాను కదా, ఇప్పుడు ఇంకొక మేనత్తనైతే చూపిస్తాను. అక్కడ మధ్యలో గ్రీన్ శారీ కట్టుకుని ఉన్నారు కదా, తనే అనమాట. ఇక్కడ నేను సెల్ఫీ కెమెరాతో తీశాను. ఇంకా అందరి కూడా శారీస్ అనేవి రివర్స్ కనిపిస్తున్నాయి, అందుకని చెప్పి మళ్ళీ బ్యాక్ క్యామ్తో వాళ్ళ వరకు వీడియో అయితే తీశాను. చూశారు కదా, అందరూ ఎంత నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నారో. మా వాళ్ళు అందరూ కలిసారంటే ఇంకా నవ్వుతూనే ఉంటారు నాన్ స్టాప్గా. ఇక్కడ వచ్చేసరికి బోటీ కర్రీ రెడీ అవుతుంది. ఇంకా ఇంకొక పక్క వచ్చి మిర్చి బజ్జీ అయితే వేస్తున్నారు. ఇంకా స్వీట్ ఏమో మేము బయట నుంచే తీసుకుని వచ్చాము, కాజా తీసుకొచ్చామన్నమాట. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయినాయి. ఇక్కడ వెరైటీస్ చూసేయండి. బజ్జీ, కాజా, ఇంకా చికెన్ ఫ్రై, బిర్యానీ, ఇంకా మటన్ కర్రీ. ఇది వచ్చేసరికి పెరుగు చట్నీ. ఇది తలకాయ చారు అనమాట. దీన్ని అయితే టేస్ట్ చూడలేదు, అన్నీ టేస్ట్ చూశాను కానీ ఇది ఒక్కటి మాత్రం వదిలేసాను నేను, ఎందుకంటే నాకు అస్సలు అలవాట్లేదు, మటనే అలవాట్లేదు నాకు. అండ్ ఇక్కడ ఆనియన్, లెమన్ నాన్ వెజ్ తిన్నప్పుడు ఇవైతే కంపల్సరీగా ఉండాలి కదా. ఇది ఇది వచ్చేసరికి బోటీ గోంగూర. ఇంకా అందరూ అయితే లంచ్ చేస్తున్నారు. నేను
మేమైతే లంచ్ కొంచెం లేటుగానే చేసాము.
ఫుడ్ టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ ఇంతమంది ఉన్నప్పుడు కబుర్లు చెప్పుకుంటూ అస్సలే ఆకలేదనమాట. ఇంకా త్రీ థర్టీకి అలా లంచ్ చేసేసి ఊరికే అలా బయటకు వచ్చాము. మళ్ళీ మళ్ళీ ఇలాంటి తోటల్లోకి రాము కదా, ఒకసారి ఒక రౌండ్ వేసి వద్దామని చెప్పేసి వాకింగ్ చేసినట్లుంటుంది అని వచ్చాము. మనకి ఇక్కడ వాటర్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, కాకపోతే మనం అమౌంట్ అనేది పే చేయాలన్నమాట. కూల్ వాటర్ కావాలన్నా ఉంటాయి. అలానే ఇక్కడ ఒక చిన్న షాప్ కూడా ఉంది, అన్నీ దొరుకుతాయి కానీ కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఇంకా మేము ఫైవ్ ఫైవ్ థర్టీ వరకు ఇక్కడే ఉన్నాము. ఇంకా ఒక్కొక్కరిగా అందరూ స్టార్ట్ అయిపోతున్నారనమాట. ఇంకా అందరికీ సెండ్ ఆఫ్ ఇచ్చేస్తున్నాము. వెళ్ళేటప్పుడు కూడా అందరినీ చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ నేను బాయ్ చెప్తున్నాను, అందరైతే ఒక్కొక్క కారు వెళ్ళిపోతుంది చూడండి. ఇప్పుడు వచ్చే కారులోనే నేను ఇందాక చూపించిన పాప ఉంది. దాంతో వెళ్ళేటప్పుడైనా సరే బాయ్ ఫ్రెండ్స్ అని చెప్పేసి చెప్పిద్దామని చెప్పి చూస్తున్నాను. వెళ్ళేటప్పుడు ఇంకా బాయ్ చెప్తుంది అనమాట. వచ్చిన దగ్గర నుంచి ట్రై చేస్తున్నా, మాట్లాడలేదు, ఇప్పుడు మాత్రం నవ్వుతూ బాయ్ చెప్తుంది. ఇక్కడ కనిపిస్తున్నది మా లాస్ట్ మేనత్త అనమాట. మా మేనత్త మనవరాలు ఈ పాప. అండ్ ఇక్కడ మా మామయ్య.
ఈ కారులో మా అన్నయ్య బాయ్ JoDi Vlogs అని చెప్పేసి చెప్తూ ఉన్నాడు. అండ్ ఇక్కడ ఇలాంటి ఆటోలు కూడా పెట్టామన్నమాట. మూడు ఆటోలు అయితే పెట్టాము. ఎందుకంటే అందరూ ఒకటే ఊరు నుంచి రారు కాబట్టి ఇలా ఏ ఊరికి వెళ్ళాల్సింది ఆ ఊరికైతే వెళ్ళిపోతుంది డ్రాప్ చేయడానికి. ఇంకా నేను ఎక్కాల్సిన కారు కూడా వచ్చేసింది. మా హస్బెండ్ చూడండి బాయ్ చెప్తున్నారు. మా మమ్మీ వాళ్ళంతా వేరే కారులో వస్తున్నారు, వాళ్ళ కారు ఇంకా రాలేదు. అందుకే నేను ఇంకా కారు ఎక్కేసి వెళ్ళిపోతున్నాను అనమాట. వాళ్ళదైతే వీడియో షూట్ చేయలేదు. ఇంకా లాస్ట్లో కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తాను, మేము ఈరోజు దిగిన పిక్స్ అవన్నీ కూడా చూడండి. ఇందాక నేను నది చూపించాను కదా, ఆ నదికున్న బ్రిడ్జ్ అనమాట. మనం ఆ బ్రిడ్జ్ దాటి ఇటు వచ్చాం కదా, ఇప్పుడు మళ్ళీ అక్కడికైతే వెళ్ళిపోవాలి. కొన్నిసార్లు వరదలు వచ్చినప్పుడు అయితే ఈ బ్రిడ్జ్ అనేది కనిపించకుండా ఉంటుందంట, అంత వాటర్ అయితే ఇక్కడ ఫ్లో అవుతూ ఉంటాయి అన్నారు. నేను కొన్ని వీడియోస్లో కూడా చూశాను అనమాట అది. ఇక్కడ చూసారా, వాటర్ ఉన్నాయి కొన్ని అయినా సరే నీట్గా కనిపిస్తున్నాయి. ఇంకా మేము ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. మనకి అన్ని రోడ్స్ కూడా ఇలా హైవే రోడ్స్ లాగా ఉంటే బాగుంటాయి కదా. ఇంకా సరదాగా కబుర్లు చెప్పుకుంటూ వెళ్తూ ఉన్నాం అనమాట. ఇక్కడ చూసారా దూరంగా కొండలు చాలా బాగున్నాయి కదా. నాకు మళ్ళీ తిరుపతి గుర్తొచ్చిందనమాట ఈ కొండలన్నీ చూస్తుంటే. ఎందుకంటే తిరుపతిలో లేచిన దగ్గర నుంచి ఈ కొండలే కనిపిస్తూ ఉంటాయి ఇంటి ఎదురుగా. మనం గుడి దగ్గర స్నానం చేసాం కదా, అదే నదంట ఇది కూడా. Penuganchiprolu నుంచి విజయవాడ వెళ్ళేటప్పుడు మధ్యలో పరిటాల అనే ఊరు వస్తుంది. ఇదేంటంటే హైదరాబాద్ హైవే అనమాట. ఆ ఊరిలో ఒక ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుంది, దూరంగా కనిపిస్తుంది కదా వైట్ కలర్లో. అది వచ్చేసరికి చాలా హైట్ ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. దాని హైట్ వచ్చేసరికి వన్ థర్టీ ఫైవ్ ఫీట్ ఉంటుంది. ఈ ఆంజనేయ స్వామి విగ్రహం దగ్గర కింద టెంపుల్ ఉంటుందన్నమాట. అదేంటంటే రామాలయం ఉంటుంది. ఇది విజయవాడకి దగ్గరలో ఉంటుందన్నమాట. ఇంకా మేము విజయవాడ అయితే వచ్చేసాము. మీకు ఎర్లీ మార్నింగ్ ఈ ఫ్లైఓవర్ చూపించాను కదా, మార్నింగ్ అయితే కనిపించలేదు చీకట్లో, ఇంకా అందుకని చెప్పి మళ్ళీ చూపిస్తున్నాను. పక్కన వాటర్ అయితే చాలా ఉన్నాయి ప్రకాశం బ్యారేజ్ దగ్గర. ఇంకా టెంపుల్ చూపించాను కదా మార్నింగ్, అదే మళ్ళీ చూపిస్తున్నాను అనమాట మీకు. ఇంకా మేము ఇంటికి వెళ్ళేసరికి టైం వచ్చేసరికి సెవెన్ థర్టీ అయింది. ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చినట్లయితే
Please do like, share and subscribe. Thank you for watching.
Thank you for watching.
Bye bye.
Bye.